హలో ఎవ్రీవన్, నేను Hara Gopal. ఈ పాటికే A P D S C postpone అయిందన్న విషయం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. హైయర్ అఫీషియల్స్ అఫీషియల్గా ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అన్ని టీవీ ఛానల్స్లో, న్యూస్ పేపర్స్లో ఈ విషయం ఖచ్చితంగా మీరు అందరూ చదివే ఉంటారు. సో dsc notification వచ్చిన దగ్గర నుంచి dsc పోస్టుల సంఖ్య తక్కువగా ఉండడం, ప్రిపరేషన్కి చాలా తక్కువ టైం ఇవ్వడం దాదాపు అందరినీ డిసప్పాయింట్ చేసింది. So right from the first day onwards పోస్టుల సంఖ్య పెంచాలి, డిఎస్సికి సఫిషియంట్ టైం ఇవ్వాలని దాదాపు అందరూ ప్రొటెస్ట్ చేస్తూ వస్తున్నారు. Whatever it may be the reason, due to election code D S C exams postpone చేస్తున్నాము, అంతా అయిపోయిన తర్వాత దాని గురించి ఆలోచిస్తాము అని చెప్పడం ఈ పాటికి మీరు అందరూ విని ఉంటారు. సో ఎవరైతే ఖచ్చితంగా సఫిషియంట్ టైం ఉండాలి కాబట్టి dsc పోస్ట్ పోన్ చేయాలి అని కోరుకున్నారో వాళ్ళందరూ హ్యాపీ. అండ్ ఇక్కడ అలా ఫీల్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ సడన్గా కొత్త డౌట్స్ వాళ్ళ మైండ్స్లో మొదలయ్యాయి. సో నాకు కాంటాక్ట్ అయ్యే అతి కొద్ది మందిలో ఎక్కువ మంది ఒక ముగ్గురు నలుగురు especially three to four different issues గురించి, అంటే డిఫరెంట్ డౌట్స్ గురించి నాతో మాట్లాడడం జరిగింది. అఫ్కోర్స్ నాకు తెలిసి నేను షేర్ చేసుకున్నాను. వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఆ విషయాలు మీతో కూడా పంచుకుంటే ఎవరికైనా ఉపయోగపడుతుందేమన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో ఇక్కడ ఫస్ట్ థింగ్ ఏంటంటే dsc పోస్ట్పోన్ అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు జరిగే అవకాశం ఉంది అని ఎక్కువ మంది అడిగారు. అంటే నాతో కాంటాక్ట్ అయ్యే ఒక మేబీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ మాత్రమే మెసేజెస్ పెడుతూ అడిగారు ఎప్పుడు పెట్టే అవకాశం ఉందని. సో ఇక్కడ నేను చెప్తుంది కేవలం నా అభిప్రాయం మాత్రమే, నాది నా అభిప్రాయం తప్పు కూడా కావచ్చేమో, బట్ నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నాను. అందరికీ తెలిసిందే మే థర్టీన్త్ ఎలక్షన్స్ జరుగుతాయి, జూన్ ఫోర్త్న రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారు. సో జూన్ ఫోర్త్న రిజల్ట్స్ అనౌన్స్ చేసి ఒక కొత్త గవర్నమెంట్ మళ్ళీ ఛార్జ్ తీసుకోవడానికి ఒక one week ten days time పడుతుంది అనుకుంటే జూన్ ఫిఫ్టీన్త్ వరకు మనకి ఈ ఎలక్షన్ ప్రాసెస్ అంతా ఉన్నట్టే. సో జూన్ ఫిఫ్టీన్త్న కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వాళ్ళు dsc గురించి మళ్ళీ టేకప్ చేసి ఆల్రెడీ టైం ఇచ్చారు కాబట్టి ఇమ్మీడియట్గా పెట్టేయండి అంటే జూలైలో పెట్టేయచ్చు, లేదు అప్పుడు అనౌన్స్ చేసాం కాబట్టి ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఉండాలి అని అనుకుంటే ఆగస్ట్లో ఉండొచ్చు. సో నా ఎస్టిమేషన్ జూలై ఆర్ ఆగస్టులో మీకు dsc జరిగే అవకాశం ఉంది అన్నది నా అభిప్రాయం మాత్రమే. మినిమం త్రీ మంత్స్ అన్నా మీకు సఫిషియంట్ టైం దొరికినట్టే అన్నది మీరు కన్సిడర్ చేయాలి. ఇక్కడ విషయం మినిమం త్రీ మంత్స్ అన్నా మీకు టైం దొరికినట్టే, ఏప్రిల్, మే, జూన్. సో ఎప్పుడు పెట్టినా సరే ఈ మూడు నెలలు అయితే మీకు ఖచ్చితంగా ప్రిపరేషన్ ఉన్నట్టు అనే విషయం మీరు నోటీస్ చేయాలి. సో దాదాపుగా జూలై ఆర్ ఆగస్ట్ మంత్లో మళ్ళీ dsc పెట్టే అవకాశం ఉంది. త్రీ మంత్స్ అడిషనల్గా మీకు టైం దొరికిందన్న విషయం ఖచ్చితంగా అందరూ నోటీస్ చేయండి. ఏ సబ్జెక్ట్కి ప్రిపేర్ అవుతున్నా సరే, ఎస్జిటి అయినా సరే, స్కూల్ అసిస్టెంట్ అయినా సరే, ఇంకేదైనా టాపిక్ అయినా సరే, పోస్ట్ అయినా సరే, సో త్రీ మంత్స్ అడిషనల్గా టైం దొరికింది, మీరు ఎంత బాగా ప్లాన్ చేసుకుంటారు అన్నది ఖచ్చితంగా నోటీస్ చేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే, చాలా క్లియర్గా చెప్తున్నాను, నా అభిప్రాయం, నా ఒపీనియన్ మాత్రమే, ఇది తప్పు కూడా కావచ్చు. మళ్ళీ ఇలా మిస్గైడ్ చేశారు మాత్రం దయచేసి ఎవరు అనుకోవద్దు, కేవలం నా అభిప్రాయం మాత్రమే, మిమ్మల్ని నమ్మమని కూడా నేను చెప్పట్లేదు. So just information point of వ్యూలో నా అభిప్రాయం షేర్ చేసుకుంటున్నాను, ఒక చిన్న క్లారిటీ వస్తుంది అనే ఉద్దేశంతో.
ఇకపోతే పోస్టుల సంఖ్య పెరుగుతాయా అని, సో ఖచ్చితంగా dsc నోటిఫికేషన్ ఇచ్చిన రోజు టైం కంటే కూడా ఎక్కువ మంది మాట్లాడుకుంది నెంబర్ ఆఫ్ పోస్టులు. ఇంత తక్కువ పోస్టులతో dsc ఎలా ఇస్తారు? ఇంకొక ఇష్యూ ఏంటి, బీఎడ్ వాళ్ళకి ఎస్జిటి ఎలిజిబిలిటీ ఇవ్వకపోవడం. సో ఒకవేళ ఎస్జిటి ఎలిజిబిలిటీ ఇచ్చి ఉంటే చాలా డిస్ట్రిక్ట్స్లో except Kurnool and Prakasam and ఇంకేదో డిస్ట్రిక్ట్, ఈ మూడు చోట్ల తప్ప అన్ని చోట్ల దాదాపు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అన్ని జీరోస్ జీరోస్ జీరోసే కనపడ్డాయి. పోనీ బీఎడ్ చేసిన వాళ్ళు ఎస్జిటి కన్నా రాసుకోవచ్చు అని అనుకుంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం వల్ల అది కూడా కుదరలేదు. సో ఇక్కడ బీఎడ్ చేసిన వాళ్ళు స్కూల్ అసిస్టెంట్కి పోస్టులు లేవు, ఎస్జిటికి ఎలిజిబిలిటీ లేదు. సో ఇలా చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. అందరూ కోరుకుంది ఇంత తక్కువ పోస్టులతో పెట్టడం ఇంపాసిబుల్, చాలా అన్యాయం అని కూడా మాట్లాడారు. సో ఈ సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్స్ తర్వాత ఫామ్ అయ్యే గవర్నమెంట్ డెఫినెట్గా పోస్టుల సంఖ్య పెంచి ముందుకెళ్లాలని డెఫినెట్గా ట్రై చేస్తారు. కాబట్టి పెరిగే అవకాశం ఉంటుందనే కోరుకుంటున్నాను, ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఖచ్చితంగా పోస్టుల సంఖ్య అయితే ఖచ్చితంగా పెరుగుతుంది అని నేను అనుకుంటున్నాను. సేమ్ థింగ్ తెలంగాణలో కూడా జరిగింది. స్టార్టింగ్లో November eighteen, last year November eighteen వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు, అంటే ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేసినప్పుడు ఫైవ్ థౌజండ్ పోస్టులతో వాళ్ళు అనౌన్స్ చేస్తారు. ఆల్మోస్ట్ అన్ని డిస్ట్రిక్ట్స్లో zero zero zeros number of పోస్టులు అన్ని జీరోస్ కనపడ్డాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా రీషెడ్యూల్ చేసి dsc అనౌన్స్ చేశారు. అక్కడ అరౌండ్ లెవెన్ థౌసండ్ ప్లస్ పోస్టులతో అనౌన్స్ చేశారు. కాస్త కొంతలో కొంత బెటర్గా అనిపించింది. సో ఇప్పుడు ఆ ప్రిపరేషన్లో చాలామంది ఉన్నారు. సో పోస్టుల సంఖ్య పెరగడానికే నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉందని నేను చాలా బలంగా నమ్ముతున్నాను. నా అభిప్రాయం కూడా అదే. ఇకపోతే ప్రిపరేషన్ ఎలా కంటిన్యూ చేయాలి? చాలామంది మళ్ళీ ఇప్పుడు అంటే మన చుట్టూ మాట్లాడే వాళ్ళు కొంతమంది పాజిటివ్గా మాట్లాడతారు, కొంతమంది నెగిటివ్గా మాట్లాడతారు. ఏ ఇప్పుడు అప్పుడే పెట్టర్రా, ఊరికే టైం వేస్ట్ చేసుకోవద్దు అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో నా సలహా అయితే మాత్రం మీరు ఏప్రిల్ మే మంత్ వదిలేసి జూన్ ఫిఫ్టీన్తే dsc ఎగ్జామ్ ఉంటుంది అన్నది ఒక వర్చువల్ డేట్ లాగా మీ మైండ్లో ఫిక్స్ చేసుకుని ఉండండి. అంటే జూన్ ఫిఫ్టీన్త్ ఉండే అవకాశం చాలా దగ్గరగా, అంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత చాలా దగ్గర డేట్ అదే కాబట్టి యాక్చువల్గా ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి స్కూల్ అసిస్టెంట్కి జరగాలి, స్టార్ట్ అవ్వాలి. ఈ పాటికి ఎస్జిటి జరుగుతూ ఉండాలి. ఒక టూ మంత్స్ పోస్ట్పోన్ అయ్యాయి అనుకోని రెండు నెలలు మాత్రమే గ్రేస్ పీరియడ్ దొరికింది. ఈ టైంలో మనం ఏదైతే ఫినిష్ చేయాలనుకున్నామో ఫినిష్ చేయలేకపోతామేమో అని భయపడ్డామో అదంతా ఫినిష్ చేసేయాలి. జూన్ ఫిఫ్టీన్త్ కనుక dsc ఎగ్జామ్ పెడితే ఖచ్చితంగా దానికి ప్రిపేర్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ ఇక ఎలాంటి ఎక్స్క్యూజెస్ పెట్టుకోకుండా, ఎలాంటి సాకులు వెతకకుండా కంప్లీట్ టైం దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలని మీరు మైండ్లో ఫిక్స్ చేసుకుంటే డెఫినెట్గా ప్రిపరేషన్ ఏమాత్రం ఒక్కరోజు కూడా డ్రాప్ చేయొద్దు. అండ్ మళ్ళీ ఎప్పుడు పెడతారా ఏంటో ఊరికే టైం వేస్ట్ ఇలాంటి డౌట్స్ ఏమీ రానివ్వకండి. ఇప్పుడు మళ్ళీ మీరు బ్యాక్ స్టెప్ వేశారంటే మళ్ళీ ఇక్కడ మీరు చదివిందంతా మర్చిపోతారు, మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది లేనిపోని డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు హవెవర్ ఇప్పుడు coming days April May month అంతా మీరు ఎక్కడైనా వర్క్ చేస్తున్న వాళ్ళైనా, హోమ్ మేకర్స్ అయినా, మీ పిల్లలకి కానీ మీకు కానీ హాఫ్ డే స్కూల్స్ ఉండడము, పిల్లలకి హాఫ్ డే ఉండడము, కాస్తో కూస్తో కాస్త వెసులుబాటు ఉంటుంది మీకు. అంటే టైం పరంగా చెప్తున్నాను, కాస్త టైం దొరికే అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్గా యూస్ చేసుకోండి. ప్రిపరేషన్ ఒక్క రోజు కూడా మీరు వదిలిపెట్టకుండా కంటిన్యూ చేస్తేనే మీ సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది. ఈ విషయం ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోండి. ఇది నేను మాత్రమే కాదు, ఎవ్వరం చెప్పినా ఇదే మాట చెప్తారు తప్ప పక్కబడండి మళ్ళీ వచ్చిన తర్వాత చూసుకోవచ్చు అని ఎవరూ చెప్పరు. అఫ్కోర్స్ మీకు కూడా అలా అనిపించదు, ఖచ్చితంగా కంటిన్యూ చేయాలనిపిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో మాత్రం ఒక్కరోజు కూడా ఈ విషయం వదిలిపెట్టద్దు. సో ప్రిపరేషన్ ఎటువంటి పరిస్థితుల్లో కంటిన్యూ చేయాలంటే కొంతమంది బ్రేక్ తీసుకుందాంలే, వన్ మంత్ తర్వాత ఆలోచిద్దాం ఇలా ఆలోచిస్తూ ఉంటారు. సో కాంపిటేటివ్ వరల్డ్లో ఉన్నప్పుడు మీరు కొంతమంది కాంపిటేటర్స్తో కలిసి పరిగెడుతున్నప్పుడు ఆగి రెస్ట్ తీసుకొని మళ్ళీ పరిగెడదాం అనేటప్పటికి ఈ పాటికి దాదాపుగా half of the race complete అయిపోతుంది. జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో మాత్రం. ఇకపోతే ఫోర్త్ వన్ కాస్త సెన్సిటివ్ థింగ్ కాబట్టి అందుకని ఒక స్టార్ పెట్టాను. కొంతమంది లైక్ ఏదైనా ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఉండేవాళ్ళు విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లోనే మనకి డిఎస్సి అంటే dsc నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మేబీ మార్చ్ ఫిఫ్టీన్త్ అన్నారు, యాక్చువల్గా మార్చ్ ఫిఫ్టీన్త్ నుంచి అని అన్నారు. సో ఇంత షార్ట్ టైంలో ఉంటుంది కాబట్టి పాపం జాబ్స్కి రిజైన్ చేసి ప్రిపరేషన్లో ఉండి కోచింగ్ తీసుకుంటూ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, మేబీ ప్రైవేట్ స్కూల్స్లో టీచర్స్గా పనిచేస్తూ ఉండేవాళ్ళు, జాబ్స్ రిజైన్ చేసి ప్రిపరేషన్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళందరికీ పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. dsc ఎగ్జామ్ ఎప్పుడు పెడతారో తెలియదు, ఇప్పుడు హాలిడేస్, తిరిగి రీజాయిన్ అవ్వాలా లేకపోతే ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలా, ఇలా రకరకాల డౌట్స్ ఉంటాయి. సో ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. ఇది జస్ట్ ఒపీనియన్ చెప్పేసి కట్ట మీద కూర్చొని ఇలా చేయండి అని చెప్పడానికి కొంచెం ఇబ్బందికరమైన విషయమే కానీ, బట్ స్టిల్ యాజ్ అ బ్రదర్గా నేను I want to share my think my opinion. ఏంటి అంటే మీరు టీచింగ్ జాబ్లో ఉండి, అంటే ప్రైవేట్ స్కూల్స్లో టీచర్స్గా పనిచేస్తూ జాబ్ రిజైన్ చేసి వచ్చి ప్రిపరేషన్ చేస్తూ ఉంటే మీకు April and May months almost హాలిడేసే ఉంటాయి కాబట్టి ఈ రెండు నెలలు మాత్రం మీరు కంప్లీట్గా ప్రిపరేషన్ మీద ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయండి. మే మంత్ అయిపోయిన తర్వాత ఆ టైంకి మీకు ఒక క్లియర్ క్లారిటీ వచ్చేస్తుంది, నెక్స్ట్ dsc ఎప్పుడు పెట్టే అవకాశం ఉంది, ఒకవేళ విత్ ఇన్ జూన్ ఫిఫ్టీన్త్ లోపే కూడా కండక్ట్ చేసే అవకాశం కూడా ఉండొచ్చేమో, చెప్పలేం కదా అది. సో ఏప్రిల్ మే మంత్స్ మాత్రం మీరు ఆల్రెడీ ప్రైవేట్ జాబ్స్ చేస్తూ దాన్ని రిజైన్ చేసి మీరు కోచింగ్ తీసుకుంటూ ఉన్నా సరే you please continue with the preparation. అంటే ఇక్కడ ఇంకొక చిన్న విషయం, ఏ కోచింగ్ సెంటర్ వాళ్ళు కూడా dsc ఎగ్జామ్ పోస్ట్పోన్ అయింది కాబట్టి మీ కోచింగ్ ఆపేస్తున్నాము, మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి అని ఎవ్వరూ చెప్పరు. సో ఎవరికైనా వాళ్ళ దగ్గర కోచింగ్ తీసుకుంటున్న వాళ్ళు మంచిగా జాబ్ కొట్టాలనే హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటారు కాబట్టి దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఏ కోచింగ్ సెంటర్ అయినా ఖచ్చితంగా కోచింగ్ కంటిన్యూ చేస్తారు. మేబీ రీషెడ్యూల్ చేసుకొని ఉండొచ్చు, అంటే మీన్స్ క్లాసెస్ కంటిన్యూగా కాకుండా ప్రాక్టీస్కి ఎక్కువ టైం ఇచ్చి క్లాసెస్కి అలా రీషెడ్యూల్ చేసుకోవచ్చు. సో నా సజెషన్ అయితే మాత్రం మీరు ప్రైవేట్ స్కూల్స్లో టీచర్స్గా పనిచేస్తూ ఉండి రిజైన్ చేసిన వాళ్ళైనా, ప్రైవేట్ జాబ్స్ చేస్తూ రిజైన్ చేసి ప్రిపరేషన్లో ఉండే వాళ్ళైనా, మీ ప్రిపరేషన్ ఇంకొక two months April May month continue చేయండి.
టూ మంత్స్ ఫుల్ ప్లెడ్జ్డ్గా కూర్చోండి. మీరు ఏ విషయం ఆలోచించొద్దు, మళ్ళీ జరుగుతుందా జరగదా, జరిగితే పోస్టులు పెరుగుతాయి, ఇవేవి మన చేతిలో లేని విషయాలు. మీ చేతిలో ఉండే దాని గురించి మాత్రమే ఆలోచిద్దాం తప్ప మన చేతిలో పోస్టుల సంఖ్య పెరగడం కానీ, ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేయడం కానీ, అండ్ then BEd వాళ్ళకి ఎస్జిటి అవకాశం ఇస్తారా లేదా, ఇవేవి మీ చేతుల్లో లేని విషయాలు. మీ చేతుల్లో ఉండేది కేవలం మీ ప్రిపరేషన్ మాత్రమే, దాని మీదే కాన్సన్ట్రేట్ చేయండి. సో ఈ చివరి విషయం అయితే మాత్రం చాలా సెన్సిటివ్ మ్యాటర్. ఎందుకంటే రెండు నెలలు మళ్ళీ జాబ్ మానేసి కూర్చోవాలి అంటే అసలు ఫినాన్షియల్గా ఎంత ఇబ్బంది ఉంటుందో I can understand. నేను కూడా అలాంటి పొజిషన్లోంచి వచ్చాను కాబట్టి. సో నా సజెషన్ అయితే మాత్రం ఈ సమ్మర్ టైం టీచర్స్కి ఎలాగూ హాఫ్ డే స్కూల్స్ ఉంటాయి, వన్ మంత్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి, so and then home makers అయినా మీ పిల్లలకి హాలిడేస్ ఉంటాయి కాబట్టి కాస్త ఎక్కువ టైం దొరికే అవకాశం ఉంది. ఫుల్ ప్లెడ్జ్డ్గా ప్రిపరేషన్ మీదే కంటిన్యూ చేయండి. జాబ్ మానేసిన వాళ్ళు ఇంకొక రెండు నెలలు ఆ కష్టం ఏదో ఇంకొక రెండు నెలలు ఎక్స్టెండ్ చేసుకోండి, పర్లేదు. ఆ మనకి ఆ మోటివేషన్ దొరుకుతుంది, ప్రిపరేషన్కి టైం కూడా దొరుకుతుంది. ఇంకా ఎవరో వచ్చి ఇలా చదవండి అని చెప్పాల్సిన అవసరం కూడా మనకు ఉండదు, ఎందుకంటే పెయిన్ ఉంటుంది కాబట్టి. సో డెఫినెట్గా ఇదైతే నేను ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకోవాలనుకున్న విషయాలు క్రిస్టల్ క్లియర్గా స్ట్రైట్ అవేగా నేను అనుకున్నది చెప్పానని అనుకుంటున్నాను. ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారని అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care and keep on preparing. Me Hara Gopal.